పదమూడు ఆదివారం రంగేలో బండి అయితే యాక్సిడెంట్ అయింది. ఆంధ్ర బండి, చేపల బండి. డ్రైవర్ కింటర్కి అయితే ఏమవలేదు. మా డ్రైవర్ పరిస్థితి ఎలా ఉంటుంది, గాలిలో దీపం లాంటిది మా ఉద్యోగాలు. కానీ ఎవరు డ్రైవర్కి అయితే రెస్పెక్ట్ ఎవరు. డ్రైవర్ కింటర్కి అయితే ఏం అవ్వలేదు, దేవుడి దేవుల. చేపల బండి బండి అయితే తీసి ఇక్కడ రంగే పార్కింగ్లో పెట్టి అయితే అన్లోడ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే మనం ఇంకా రంగేలో ఉన్నాం. మనం అయితే ఇంకా ఏం చెప్పలేదు. నైట్ పన్నెండు అవుతుంది. చూడండి మా పరిస్థితి. ఓ భోజనం చేస్తున్నాం ఈ టైంలో. ఏనా ఏంటి ఏనా చూస్తున్నావే? యూట్యూబ్ అంతా నువ్వు ఉంటావు,
లేనక్కడ
నువ్వు ఉంటావు, ఇగో కాపాడుతావు.
చికెన్ బాగుందన్న. మా ప్రసాద్ గారు మా ప్రసాద్ గారు
వండారు ఇవాళ పలావ్ వంట మాస్టర్లో
మా ప్రసాద్ గారు అన్న
నేనే
మీరేనండి, చాలా టేస్ట్గా వండారు.
బాగా
అది పెరుగు చట్నీ వాటర్లో ఉంటుంది, పెరుగు పెరుగులాగా కలిపారు. పెద్ద అన్నగారు తినలేక తినలేక తింటున్నారు. పక్కన ఏంటండి నైంటీ అది వాటరా?
నైంటీ అయిపోయింది.
నైట్ పన్నెండు గంటలకి మన భోజనాలు. అది మా డ్రై మా లారీ డ్రైవర్లతో ఇలా ఉంటుంది. టయానికి ఫుడ్ ఉండదు, ఏ టైంలో తింటామో మాకే తెలీదు.
ఆగినప్పుడు పర్వ తింటాం,
అది
బిర్యానీ తింటాం ఆగినప్పుడు.
ఏమన్నా ఏటన్నా మన టయానికి ఏమైనా ఫుడ్ ఉంటుంది అంటావా?
ఉండదన్న, దొరికినప్పుడు తింటమే.
ఏముండదన్నా.
అది అది ఎప్పుడు తింటాం మనకే తెలీదు.
ఆగినప్పుడు మటుకు గట్టిగా ఉంటుంది. రన్నింగ్లో అయితే ఫస్ట్ ఉండే అదోలే. ఒక రోజు అయితే తినం కూడా తినం, ఏదో ఆ బ్రెడ్ ఏదో తింటే వెళ్తా ఉంటాం.
అదే ఆ గ్యాస్ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అన్నీ మనకే. కొడుపులు ఎదరకూడదు అన్నీ వస్తాయి మనకి డ్రైవర్లకి.
పొట్ట రౌండ్గా వచ్చింది.
రంగేలో ఉన్నామండి. ఇవాళ సరదాగా బిర్యానీ అయితే వండుకున్నాం. అయిపోయింది. రే మూడు బళ్ళు మీద మొత్తం ఖాళీ సపా. ఏ అన్నగారు తేడాగా వెళ్తుంది గరిటి,
స్లిప్ అవుతుంది,
దేనికంటారు?
డెమోక్రాన్ ఎక్కువైంది.
డెమోక్రాన్ ఎక్కువైందా? మరి ప్రేక్షకులకు తెలియదు కదా డెమోక్రాన్ అంటే ఏటో వివరిస్తే బాగుంటుంది.
మందు బాటిల్ అండి, బాటిల్ చూపిండి.
ఏదండి
చూపిస్తారు అవి
ఇదిగోండి, ఈ డెమోక్రాన్ ఇది ఎక్కువైంది.
ఏంటండి అది? అది ఎక్కువైంది అంటారా?
బాలయ్య బ్రాండ్.
బాలయ్య బాబు కాదు, బాలయ్య బాబు బ్రాండ్ అది.
బాలయ్య బ్రాండ్ ఇటు ఇటు తిప్పుతాం,
ఆడు అసలు నాకు మనసులో నా కొడుకు అసలు సూట్ కేసులో పెట్టుకొస్తాడు.
ఇక బాలయ్య బ్రాండ్ ఇటు తిప్పుతాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే రంగేలు అయితే టూ డేస్ అయింది కదా. ఫ్యాన్ వేయడం వల్ల అయితే మనది బండి అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు మనం అయితే బ్యాటరీ అయితే దొరకలేదు. మన బండిలో అయితే ఒక వైర్ ఒకటి ఉంది. ఆ వైర్ ఒకటి తీసుకొని మన వాడు స్టార్ట్ చేస్తానని చెప్పాడు.
ఈ వైర్ ఒకటి తీసుకొచ్చాడు మనోడు బండిలోనే. ఈ వైర్ ఏమో దీన్ని కనెక్ట్ చేశాడు.
వెనకాల ఆట ఏమన్నా ఉంది చూడు.
లేదు, ఈ వైర్ తీసుకెళ్ళి పక్కనున్న బండి బ్యాటరీకి అయితే కనెక్ట్ చేస్తున్నాం. మే
నట్టేది
రైట్ కొండు, రైట్ కొండు, రైట్ కొండు.
చాలు ఆపు.
ఓలే ఆ వైరు ఈ బండి బ్యాటరీకి. వాళ్ళకి ఏ రెంచది
ఏది మెయిన్ వైర్ దీంట్లో?
ఇది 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 ఈ మూలది.
రెండు మెయిన్ అటు ఇటు దేనికి వేయాలంటున్నా?
ఇదే ఇదే మెయిన్.
ఎర్రదే
అలా టైట్ టైట్
పెద్ద వైర్ వచ్చింది జాయింట్.
దిగు ఒకసారి కింద దిగు, అది పట్టుకోవాలి, పట్టకరట్టుకుని దిగు.
అన్నా థర్మల్ పక్కన వైర్ ఉంటుందా, దానికి ఏ చుట్టే అన్నా.
అక్కడ లేదన్న, దీనికి అంతా కట్టేసి ఉంది.
ఆన్ ఆఫ్ దగ్గర వైర్కైనా చుట్టొచ్చంట.
ఈ బ్యాటరీ నుంచి వైర్ తీసుకెళ్ళి ఆ బ్యాటరీకి అయితే కనెక్ట్ చేసి ఎర్త్ ఇచ్చి అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాం అండి.
దీనికా
ఆఖరికి అయితే కింద మీద పడి అయితే బండి అయితే స్టార్ట్ చేసాం.
దానికే చుట్టూ ఇంకా మెయిన్ డైరెక్ట్ అదే నువ్వు ఇప్పేదానికే.
ఇటు మా ఫ్రెండ్ అయితే మాకైతే బాగా హెల్ప్ చేసాడు. తన బండికి అయితే వైర్ గట్టా తీసుకొచ్చి
టైట్ అయిందా
అది గట్టి పట్టుకుంటావా?
వైర్ బండి అయితే స్టార్ట్ అయితే చేసాడు.
కుక్కలు తగ్గిపోతుంది అంటే
స్వామి? పెద్దరోడ్డు పెట్టుకుని దిగు.
నమ్మితే ఒకరినొకరిని ఇలాగే సహాయం చేసుకుంటారండి
అవసరం లేదు, ఎర్త్ ఉందిగా.
అలాగని కాదు.
లారీ డ్రైవర్లు.
దీని బ్యాటరీ దానికి వెళ్ళాలి మరి ఎర్త్ కావాలంటే.
ఇక్కడ మూడు బళ్ళు ఉన్నాయి, ముగ్గురు కలిపి మాకు హెల్ప్ అయితే చేశారు.
దాని బ్యాటరీ కలెక్షన్ ఇచ్చారుగా, దానికి ఎర్త్ ఉందిగా.
బండి అయితే స్టార్ట్ చేసాం.
మధ్యాహ్నం వంట సాంబార్ ఏదో పెట్టుకున్నాను. నాలుగు వాళ్ళు మొత్తం సాంబార్ ఒకే గిన్నెలో బాబాయ్ ఏదో పెట్టాడు. బాబాయ్ సాంబార్లో ఏమేమి వేసి ఎంత టేస్ట్గా ఉంది?
ములక్కాయ, దోసకాయ, బంగాళదుంప, కొత్తిమీర, కరివేపాకు, కొబ్బరి కొబ్బరి పొడి కొబ్బరి పొడి
అన్నీ బండిలో ఉన్నాయా? బో వట్టకాయ అంటున్నావు ఏంటి? అదేంటి ములక్కాయ అంటే వట్టకాయలాగా అంటున్నా.
ములక్కాయ, బంగాళదుంప, దోసకాయ, సాంబార్ పొడి,
ఏంటి టేస్ట్ ఎలా ఉంది?
కొట్టేశారు.
అండ్ పెద్ద అన్నగారు టేస్ట్ ఎలా ఉంది?
ఇంకా ఓపెన్ చేయలేదండి.
ఏంటి బాట్లా?
కాదండి, రైస్
రైసా?
ఇప్పుడే టచ్ చేస్తున్నాం.
బెల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు.
బెల్లం వేయలేదు, బెల్లం ఉందా బండిలోనే?
టేస్ట్గా వచ్చింది, చాలా టేస్ట్ వచ్చింది.